You know this story in Matthew 18,
క్షమించాను. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో ఉన్న కథలో పేతురు అన్నాడు,
when Peter said, Jesus told him a story.
యేసు ప్రభు వారు ఒక కథ చెప్పారు.
He said, verse 23, Matthew 18:23,
మత్తయి సువార్త 18:23.
there was this king who had many servants who owed him a lot of money.
మరి ఒక రాజు ఉన్నాడు, తనకి దాసులు ఎంతో డబ్బు అచ్చి ఉన్నారు.
And one day he called all of them, okay, let's settle all the accounts.
ఒకరోజు వాళ్ళందరినీ పిలిచాడు, సరే మనందరూ లెక్కలు చూసుకుందాం అన్నాడు.
Then he called one man who owed him, verse 24, 10,000 talents.
24వ వచనంలో 10,000 తలాంతులు అచ్చి ఉన్న ఒకరిని తీసుకుని రాబడ్డాడు.
That is a lot of money.
ఎంతో చాలా అధికమైన డబ్బు ఇది, 10,000 తలాంతులు అంటే
It's something like 4 crores.
ఇది ఇంచుమించుగా 4 కోట్ల రూపాయలు.
Okay, you owe me 4 crores rupees.
సరే, నువ్వు 4 కోట్లు నాకు అచ్చి ఉన్నావు కదా, దాని అంత చెల్లించు.
Paid up. Where can this poor slave who's getting 500 rupees a month pay?
ఈ దాసుడు, ఈ బానిసగా బ్రతికేవాడు నెలకేమో 500 రూపాయలు వస్తుంది, ఎక్కడి నుంచి 4 కోట్లు తెస్తాడు ఇప్పుడు?
Can you pay a debt of 4 crores?
4 కోట్ల రూపాయలు అప్పు చెల్లించగలడా?
He says, please be merciful to me.
ఆయన అంటున్నాడు, దయతో నన్ను కనికరించు.
Please have patience, verse 26.
26వ వచనంలో దయచేసి సహనం చూపించు.
And then he told him a lie.
నాకు అబద్ధం చెప్పాడు,
I will repay you everything.
అంతా నేను నీకు చెల్లిస్తానన్నాడు.
Verse 26.
26వ వచనంలో అది అబద్ధం.
That was a lie. How can he repay 4 crores?
4 కోట్ల రూపాయలు ఎట్లా చెల్లిస్తాడు?
But the king said, okay, you're forgiven.
అయినప్పటికీ రాజు అన్నాడు, సరే నేను క్షమించను పోమన్నాడు.
And then that man went out and met another slave of his,
అయితే ఈ మనుషుడు ఏం చేశాడు? వెళ్ళి మరి ఒక దాసుని పట్టుకున్నాడు.
and who owed him just a small amount of money.
మరి అతడు చాలా కొద్ది పాటి డబ్బు అయితే చెల్లించాలి,
Maybe a few hundred rupees.
ఏదో కొన్ని వందల రూపాయలు అంతే, ఒకవేళ 400 రూపాయలు అనుకోండి,
Maybe 400 rupees. 400 rupees?
400 రూపాయలు.
This man has been forgiven 4 crores.
ఈ మనుషుడేమో 4 కోట్ల రూపాయలు క్షమాపణ పొందాడు.
And what did he do? He caught him by the throat and started choking him.
వెళ్ళి అతను గొంతు పట్టుకున్నాడు.
Verse 26.
26వ వచనంలో
He began choking him.
మరి తను పట్టుకున్న ఆ గొంతు నులుపుతున్నాడు.
Pay back what you owe me.
నువ్వు ఏమైతే నాకు చెల్లించాలో తెలుసు,
You took 400 rupees from me last month.
పోయిన నెలలో 400 రూపాయలు తీసుకున్నావు కదా నా దగ్గర.
He says, please have patience, I'll pay it back.
ఆయన అంటున్నాడు, కొంచెం సహించుకో, ఓర్చుకో, నేను మళ్ళీ చెల్లించేస్తాను అంటున్నాడు.
He said, no, I can't wait more than 1 month.
లేదు, ఒక నెల కంటే కూడా అన్నాడు.
Took him to the court, got him locked up in jail.
కోర్టుకి తీసుకెళ్తాడు, అతని చెరసాల్లో వేస్తాడు.
And some other people saw this.
కొంతమంది ప్రజలు దీన్ని చూశారు, ఈ సంగతి అంతా.
They went and told the king.
వెళ్ళి రాజుగారు చెప్పారు.
O king, you know that man you forgave 4 crores?
రాజుగారు, 4 కోట్ల రూపాయలు మీరు అతను క్షమించారు కదా ఆ మనుషునికి.
We saw him catching one fellow by the throat for 400 rupees
ఈ మనుషుడు ఏం చేస్తున్నాడంటే 400 రూపాయలు బాకీ ఉన్నవాడిని పట్టుకుని గొంతు పట్టుకున్నాడు.
and took him to court and put him in prison.
అతను తీసుకెళ్లి కోర్టులో పెట్టాడు, తర్వాత జైల్లో పెట్టాడు.
So the king said, call him back here.
రాజు అన్నాడు, ఇతను పిలవండి అన్నాడు.
Verse 32.
32వ
He called him and said, you wicked slave, how much I forgave you?
వచనంలో చెడ్డదాసుడా, ఎంతగా నేను నిన్ను క్షమించాను.
Shouldn't you have had mercy, verse 33, on your fellow slave like I had mercy on you?
33వ వచనంలో నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడుదాసును కరుణింపవలసి ఉండేను కదా.
And the king was so angry.
రాజుకి అంత కోపం వచ్చింది.
He said to all the soldiers,
ఆ సైనికులందరితో చెప్పాడు,
don't just put him in the jail.
ఇతన్ని జైల్లో పెట్టడం కాదు మాత్రమే కాదు,
Put some people to go and torture him in the jail.
వెళ్ళి ఇతన్ని చెరసాల్లో పెట్టి హింసించేటట్టు బాధ పెట్టేటట్టు చేయమన్నాడు.
Why?
ఎందుకు?
What was his sin?
ఏంటి ఇతను చేసిన తప్పే పాపం ఏంటి?
Did he commit adultery?
వ్యభిచారం చేశాడా?
No.
లేదు.
Did he murder somebody?
ఎవరన్నా హత్య చేశాడా?
No.
లేదు.
Did he cheat somebody?
ఎవరన్నా మోసం చేశాడా?
What was his crime?
ఇతను చేసిన నేరం ఏమిటి?
He was asking for the money which he himself loaned somebody.
మరి ఎవరికో అప్పిచ్చిన డబ్బుని తిరిగి చెల్లించమని అడుగుతున్నాడు.
You say, what is wrong in that?
దానిలో తప్పేంటి అసలు?
Why? Because he did not forgive somebody.
ఎవరినో క్షమించలేదు గనక
He sits there in the prison with the torturers poking him with spears and whatnot.
ఇప్పుడు చెరసాల్లో ఉండి సైనికులు బాధపడుతుంటే, వాళ్ళు హింసలు పెడుతుంటే దానికి గురైపోయాడు.
When you don't forgive somebody,
మన ఇతరులను క్షమించకపోయినప్పుడు
see what he said to him?
ఏం చెప్పాడు చూడండి ఇక్కడ.
Until, verse 34, you pay back all the 4 crores, they'll keep on torturing you.
అందుచేత వాని యజమానుడు కోప్పడి తనకు అచ్చి ఉన్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వారిని అప్పగించెను.
That means all his life, because he cannot pay back the 4 crores when he's in prison.
దీన్ని చెల్లించలేడు కనుక ఇంక జీవితకాలం అంతా కూడా ఈ బాధ అనిపిస్తూ ఉండాలి.
How can he pay back 4 crores when he's in prison?
మరి చెరసాల్లో ఉంటే ఇంకా 4 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి తీరుస్తాడు?
So what do we learn from this story?
దీని నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం?
This is a truth which many believers do not believe,
అనేక మంది విశ్వాసులు విశ్వసించనటువంటి సత్యం ఇది.
because they do not read the Word of God carefully.
ఎందుకంటే దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వాళ్ళు చదవటం లేదు.
They do not believe what Jesus said.
యేసు ప్రభువారు ఏమైతే చెప్పారో దాన్ని వాళ్ళు నమ్మడం లేదు.
What is this?
ఏమిటి
That after God forgives you, He can take back that forgiveness and put your sins back on you.
అంటే దేవుడు క్షమించిన తర్వాత కూడా ఆ క్షమాపణ మళ్ళా వెనక్కి తీసుకుని నీ మీదకి శిక్షావిధి తీసుకొస్తున్నాడు.
That's what's happened here.
అదే ఇక్కడ జరుగుతుంది.
Think of this not like 4 crore rupees, but 4 crore sins.
ఇక్కడ 4 కోట్ల రూపాయలు కాదు, 4 కోట్లు పాపాలు అని మీరు అనుకోండి.
You come to Jesus and 4 crore sins.
యేసు ప్రభు దగ్గరకు వచ్చారు,
Jesus says, forgiven, go.
4 కోట్ల పాపాలు మీరు చేశారు, యేసు ప్రభువారు మిమ్మల్ని క్షమించాడు, విడుదల చేశాడు, వెళ్ళమన్నాడు.
And you go somewhere and you meet another brother or sister
మీరు వెళ్ళి వేరే సహోదరునో సహోదరినో కలుసుకున్నారు,
who did something wrong to you.
వాళ్ళు ఏదో చిన్న విషయంలో తప్పు చేశారు మీ ఎడల,
Maybe your brother or mother-in-law or somebody.
లేకుంటే సహోదరుని మీద, అత్తగారి మీద, బావగారి మీద ఎక్కడో తప్పు జరిగింది.
And you say, I cannot forgive that person.
మీరు అంటున్నారు అసలు నేను క్షమించనే క్షమించలేని వీళ్ళు అంటున్నారు.
For what?
దేనికి?
For one sin.
ఒక్క తప్పు చేశారని వాళ్ళు,
Or two sins, or three or four sins.
లేకుంటే 2 తప్పులు, లేకుంటే 4 పాపాలు.
My mother-in-law shouted at me 4 times.
మా అత్తగారు 4 సార్లు కేకలేసింది నా మీద, నేను అసలు క్షమించనే క్షమించను.
I'll never forgive her. How many sins did God forgive you?
మరి దేవుడిని పాపాలు క్షమించాడు?
4 crores.
4 కోట్ల పాపాలు ఆయన క్షమించాడు.
That brother did something wrong to you once.
ఆ సహోదరుడు ఎవరో నీ ఎడల ఒక్క తప్పిదమే చేశాడు.
I heard he spoke against me to somebody.
నాకు విరోధంగా ఎవరితోనో మాట్లాడటం నేను విన్నాను, నేను అతను క్షమించనే క్షమించను.
I will never forgive him for one sin, one wrong thing your husband or wife did, and you remember it for 20 years.
ఒక్క తప్పు, ఒక్క పాపం. నీ భార్య కానీ నీ భర్త కానీ ఏదో ఒక్క తప్పు చేశారు, 20 సంవత్సరాల నుంచి మీరు దాన్ని మర్చిపోవటమే మర్చిపోవట్లేదు.
You know how husbands and wives, when they have a fight,
భార్యాభర్తలు పోట్లాడుకున్నప్పుడు
they say, you remember 20 years ago what you did?
వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? కొట్లాడుకున్నప్పుడు 20 సంవత్సరాల కిందట ఏం చేసావో నువ్వు జ్ఞాపకం ఉందా నీకు అంటారు.
They got an account book in their mind, all written down very carefully, what all somebody did 20 years ago.
అంటే 20 సంవత్సరాల కిందట ఎవరేం చేశారో మనసులో చాలా జాగ్రత్తగా రాసి పెట్టుకున్నారు అది.
What does God say?
మరి దేవుడు ఏమంటున్నాడు?
God says, when I forgive you, I rub out all that account.
దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని క్షమించినప్పుడు మొత్తం ఆ రాసిన అకౌంట్ అంతా తుడిచేస్తున్నాను నేను.
But if you don't forgive others, I will put it all back into your account.
కానీ నీవు ఇతరులను క్షమించకపోతే నేను మళ్ళా తిరిగి వాటన్నింటినీ నీ మీదకి నీ అకౌంట్లో తీసుకొస్తాను.
All the 4 crore sins you have been forgiven, it's put back into your account.
నీకు క్షమించబడినటువంటి 4 కోట్ల పాపాలు మళ్ళా తిరిగి నీ మీద తీసుకొస్తున్నాను.
That is the opposite of forgiveness.
అంటే ఈ క్షమాపణకి ఇది వ్యతిరేకంగా ఉంది.
It's called unforgiveness.
అంటే క్షమించరానటువంటిది, క్షమాపణ లేనటువంటిది.
What is forgiven is put back into your account.
అంటే క్షమించబడినటువంటిది మళ్ళా వెనక్కి తీసుకురాడు.
Many believers do not believe that will happen.
అనేక మంది విశ్వాసులు ఇది జరుగుతుందని నమ్మడం లేదు.
Please read the Word of God carefully.
దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా చదవండి.
Last verse, verse 35.
చివరి వచనం 35.
So will my heavenly Father do to you if you do not forgive your brother from your heart.
మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపనేళ్ళ నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను.
If you don't believe that God will put back those sins to your account,
దేవుడు మరలా తిరిగి ఆ పాపములన్నీ కూడా మీ లెక్కలోకి తీసుకొస్తాడని మీరు నమ్మకపోతే,
because you did not forgive some human being,
ఎందుకంటే వేరే ఇతర మానవులు ఎవరినో మీరు క్షమించలేదు కనుక,
then you're saying Jesus Christ is a liar.
అప్పుడు మీరు ఏమంటున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు అబద్ధికుడు అంటున్నారు.
What some preacher told you is the truth, but Jesus Christ is a liar.
ఎవరో బోధించారు దాన్ని సత్యం అంటున్నారు, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన దానేమో అబద్ధం అంటున్నారు.
I know there are many preachers who will tell you that.
అనేక మంది బోధకులు ఎట్లా చెప్తారు, నేను ఎరుగుతున్నాను.
Once God has forgiven you, even if you don't forgive others, God won't bring back those sins.
ఒకసారి దేవుడు క్షమించాడంటే మీరు ఇతరులను క్షమించకపోయినా కానీ ఆయన మళ్ళా ఆ పాపాలను తిరిగి తీసుకురాడు.
But I will not say that.
నేను అది చెప్పట్లేదు,
I will say this, what Jesus said.
నేను ఇది చెప్తున్నాను. యేసు ప్రభువారు చెప్పిందే చెప్తున్నాను.
Your heavenly Father will put all those sins back to your account if there is one person you have not forgiven.
మీరు ఒక వ్యక్తిని క్షమించలేకపోతున్నట్టయితే యేసుక్రీస్తు ప్రభువారు క్షమించిన పాపాలన్నీ మళ్ళా తిరిగి మీ లెక్కలోకి చేరుస్తున్నారు.
How many people did this man not forgive?
మరి ఎంతమందిని ఈ మనిషిని క్షమించలేదు?
One man.
ఒక్క మనుషుని,
One man's one sin he did not forgive.
ఒక్క మనుషుణ్ణి ఒక్క పాపం అతను క్షమించలేదు.
That fellow committed only one sin.
అతడు ఒక్క తప్పే ఒక్క పాపమే చేశాడు.
He didn't slap him or commit adultery with his wife
మరి అతడు ఎవరిని కొట్టలేదు, తన భార్య విషయంలో ఎక్కడ వ్యభిచారం చేయలేదు, ఏ దొంగతనం చేయలేదు.
or steal anything. Only one sin.
ఒక్క తప్పే ఒక్క పాపమే.
I have not repaid what I took as a loan.
నేను ఏమైతే అప్పుగా తీసుకున్నానో దాన్ని చెల్లించలేకపోయాను.
One man, one sin.
ఒక్క మనుషుడు ఒక్క తప్పు ఒక్క పాపం.
Let me repeat that.
మీకు మళ్ళా చెప్తున్నా,
One man who committed one sin against you,
ఒక్క మనుషుడు మీ ఎడల ఒక్క నేరం ఒక్క పాపం చేశాడు, మీరు క్షమించబోతుంటే
you don't forgive, your heavenly Father will put all your 4 crore sins back on your head.
మీ పరలోకపు తండ్రి 4 కోట్ల పాపాలు మళ్ళా తిరిగి మీ మీద తీసుకొస్తారు.
You may never hear this from any other preacher, but you'll hear it from me,
మీరు ఏ బోధకుని దగ్గర అనేది వినకపోవచ్చు, కానీ నేను చెప్పేది వినండి.
because I preach exactly what Jesus said.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన సంగతే ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు చెప్తున్నాను.
I remember one brother in our church in Bangalore.
నాకు జ్ఞాపకం ఉంది, ఒకసారి మా సంఘంలో ఒక సహోదరుడు బెంగళూరులో,
He said to somebody, this brother Zach is a very hard, strong preacher.
ఆయన ఎవరితో అన్నాడు, సహోదరుడు జాక్ గారు చాలా కఠినంగా తీవ్రంగా బోధిస్తాడు అన్నాడు.
He preaches such hard, strong messages.
మరి ఇట్లాంటి చాలా కఠినమైనటువంటి సంగతులు, తీవ్రమైన సంగతులు బోధిస్తాడు.
I was not offended by that.
దాని ద్వారా నేనేం అభ్యంతర పడలేదు.
I called him one day.
ఒకరోజు ఆయన పిలిచాను.
I said, brother, I don't care what you think about me.
నేను నా సహోదరుడా, దాని గురించి నువ్వు ఏమనుకుంటున్నావో దాని గురించి నేనేం పట్టించుకోవట్లేదు, నిన్ను ప్రేమిస్తున్నాను.
I love you. You may think I'm a very hard, strong preacher.
నీవు అనుకోవచ్చు నేను చాలా కఠినంగా తీవ్రంగా బోధించే వ్యక్తిని.
But if you listen to my hard, strong messages
అయితే మా యొక్క హృదయంలో చేసిన వర్తమానాలు నువ్వు కనుక విన్నట్టయితే,
and do what I say, and do what I say,
నేను ఏం చెప్తున్నానో అది నువ్వు చేస్తే,
at the judgment seat of Christ, when you stand there, you will turn to me and say, "Thank you, Brother Zach, for what you taught."
క్రీస్తు ప్రభువారి న్యాయపీఠం దగ్గర నువ్వు అక్కడ నిలబడినప్పుడు నా వైపు తిరిగి, సోదరుడు జాక్ గారు మీరు ఏవైతే చెప్పారో దాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను అంటారు.
It is enough if you thank me in that day. You don't have to thank me now.
ఇప్పుడు నాకు నువ్వు ఏం వందనాలు చెప్పకపోయినా ఆ రోజు నువ్వు నాకు వందనాలు చెప్తే చాలన్నా.
Because that day you will discover
ఎందుకంటే ఆ రోజు నువ్వు కనుగొంటావు.
that what I preached to you saved you from hell.
ఎందుకంటే నేను ఏమైతే బోధించానో అది నరకా నుంచి నిన్ను కాపాడింది.
And all these other fellows who listened to other preachers, they went to hell.
మరి వేరే ఇతర బోధకులు చెప్పిన సంగతులన్నీ మనుషులు విని తిరిగి నరకానికి వెళ్ళిపోతున్నారు.
Along with the preachers, they went to hell.
బోధకులతో పాటు వాళ్ళు కూడా నరకానికి వెళ్తున్నారు.
Jesus spoke very strongly because he loved people.
యేసుక్రీస్తు ప్రభువారు ఎంత ఖచ్చితంగా కఠినంగా బోధించడానికి కారణం ఏంటంటే వాళ్ళు ప్రేమించారు కనుక.
He said, if you don't forgive others, my heavenly Father will not forgive you.
మీరు ఇతరులను క్షమించకపోతే నా పరలోకపు తండ్రి కూడా మిమ్మల్ని క్షమించడు.